ఇంకొక విషయం కూడా చూడాలి. ఇక్కడ కేసులను, విద్యార్థులపై కేసులను కూడా ఎత్తివేస్తాం. ఇంకా నిన్న ఏది ఈ కేసుల విషయంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కీలక నేత క్రిశాంక్, మన్నె క్రిశాంక్ మీద నిన్న ఎఫ్ఐఆర్ నమోదైంది. దానికి సంబంధించి కూడా నోటీసులు ఇచ్చారండి. ఒకసారి ఇది చూడాలి. మన్నె క్రిశాంక్కు మళ్ళీ నోటీసులు, 9, 10వ తేదీలలో విచారణకు రావాలి, గచ్చిబౌలి పోలీసుల తాకీదు, లీగల్గా ఎదుర్కొంటామంటూ మన్నె క్రిశాంక్ చెప్పిండు. అంటే తెలంగాణ ప్రాంత ప్రజలారా, అక్కడ చెప్పే స్టేట్మెంట్ ఇక్కడ రియాలిటీ ఎంత ఘోరంగా ఉందో చూడురి. ఎందుకు అనేది ఒకసారి చూద్దాం. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఘటనపై సోషల్ మీడియాలో తప్పుడు వార్తలు ప్రచారం చేశారని బీఆర్ఎస్ సోషల్ మీడియా కన్వీనర్ మన్నె క్రిశాంక్కు గచ్చిబౌలి పోలీసులు సోమవారం నోటీసులు అందజేశారు. ఈ నెల 9, 10వ తేదీలలో విచారణకు హాజరు కావాలని సూచించారు. కాగా పోలీసులు అందజేస్తున్న నోటీసులపై మన్నె క్రిశాంక్ స్పందించారు. విచారణకు సహకరిస్తానని, కేసులను లీగల్గా ఎదుర్కొంటానని ప్రకటించారు. ఈ మేరకు ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత తనపై 21 అక్రమ కేసులు బనాయించిందని తెలిపారు. హెచ్యూసీ ఘటనకు సంబంధించి విడుదల చేసిన వీడియోలన్నీ కూడా వాస్తవమేనని అన్నారు. ఎక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీడియోలు కూడా వాడలేదని స్పష్టం చేశారు. తనపై ఎన్ని కేసులు పెట్టినా కూడా ప్రభుత్వ అక్రమాలు, దుర్మార్గాలపై ప్రశ్నించడం ఆపబోమన్నట్టు కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే మన్నె క్రిశాంక్ మీద ఈ 15 నెలల కాలంలో, అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన కేవలం 15 నెలల కాలంలో దాదాపుగా 21 కేసులను బనాయించింది, 21 అక్రమ కేసులను బనాయించింది. ఇక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి చాలామంది మాట్లాడుతూ ఉంటారు, అన్నా ఈ తెలంగాణలో ప్రజాస్వామ్యం ఉందన్నా, ఇక్కడ భారత రాజ్యాంగం ఉందన్నా, ఇక్కడ అప్రకటిత ఎమర్జెన్సీ లేదన్నా, ఇక్కడ స్వేచ్ఛాయుతమైన ఏంది పరిపాలన కొనసాగుతుందని చాలామంది నేతలు మాట్లాడతారు. కానీ నేనేమంటున్నానంటే అయ్యా, ఇది కాంగ్రెస్ పార్టీ కేవలం మార్పు పేరుతో వచ్చింది. ఎవరికి? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలలో మార్పు కోసం కాదు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలలో మార్పు కోసం కాదు, తెలంగాణ ప్రాంత ప్రజలలో వచ్చే మార్పు కోసం కాదు, తెలంగాణ ప్రాంత ప్రజలలో వచ్చే మార్పు కోసం కాదు, కేవలం ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలలో వచ్చిన మార్పు. ఇక కార్యకర్తలలో మార్పు వస్తుంది, మార్పు తీసుకొస్తుంది కాంగ్రెస్ పార్టీ అంటే ఏంది అంటే ఇక మనం కళ్ళు లేని కబోదులమే, చెవులుండి వినలేని చెవిటి వాళ్ళం అయిపోతాం.